అందరికీ నమస్కారం. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? వృషభ రాశి వారు ప్రేమలో గెలుస్తారా? వారు ప్రేమలు విడిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఎందువల్ల వారు చాలా వరకు వాళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అవుతున్నారు? విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి మళ్ళీ కలుస్తారా? వారి మనసులో ఉన్న మాటని ఎదుటి వాళ్ళకి చెబితే అంగీకరిస్తారా? వారి యొక్క ప్రేమ ఫలితాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి? వారు ప్రేమ విజయం సాధిస్తారా? ప్రేమ పెళ్లి దాకా తీసుకెళ్తారా? లేకపోతే మధ్యలో ఏమన్నా విడిపోతారా? మధ్యలో విడిపోతే మళ్ళీ కలవడానికి ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, వివరంగా పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి ప్రేమ సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. ఎన్నో దుక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. వృషభ రాశి వారు వారి యొక్క ప్రేమ ఫలితాల్లో చూసుకుంటే వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ప్రేమించినటువంటి వాళ్ళని పూర్తిగా నమ్ముతారు. అలాగే వారితో సహజీవనం చేస్తారు, చాలా సంతోషంగా ఉంటారు. పెళ్లి చేసుకోవాలని ఎన్నో ఆశలు, ఎన్నో కొత్త కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తారు. కానీ ఎక్కువగా వృషభ రాశి వారి యొక్క ప్రేమ విఫలమవుతూ వస్తూ ఉంటుంది. వారు ప్రేమించినటువంటి ప్రేమ కొంతమంది వ్యక్తుల కారణంగా కానీ ఇంకే ఇతర కారణాల వల్ల విడిపోతూ ఉంటాయి. చాలా వరకు వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వారి యొక్క ప్రేమ సాగుతున్న కొద్దికి వారి ప్రేమ జంటను చూసి చాలామంది ఈర్చిపడతారు. బా చాలా చక్కగా ఉన్నారు, మంచి జంట, బాగా స్వచ్ఛంగా నిజాయితీగా ప్రేమించుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది ఈర్ష్యపడుతూ ఉంటారు. అలాగా ఈర్ష్యపడుతున్నప్పుడు ఇందులో మీకు తెలియకుండా మీరు ఒక చాలా పెద్ద తప్పు చేస్తారు. ఎవరైనా సరే విడిపోవడానికి కానీ ఏదైనా పెద్ద సంఘటన జరగడానికి కానీ ఒక మధ్య వ్యక్తి కారణం అని ఎప్పుడూ ఉంటూనే ఉంటాడు. అలాంటి మధ్య వ్యక్తులు వీరి జీవితంలో వీరి ప్రేమను విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అవతల వాళ్ళు ప్రేమించిన అవతల వాళ్ళ స్నేహితులు కానీ లేదా మీ స్నేహితులు కానీ చాలా ఈర్ష్యతో ఎలాగైనా సరే చెడగొట్టాలి అని మీ గురించి చెడుగా చెప్పడం, మీ గురించి అబద్ధాలు చెప్పటం, అనేక రకాలుగా చెప్పి విడగొడుతూ ఉంటారు. ఇలా విడగొట్టినటువంటి వాళ్ళు చెప్పుడు మాటలు వింటారు. ఇప్పుడు మీ ఉదాహరణకు మీ స్నేహితులు మీ గురించి తప్పుగా చెప్పారు అంటే గుడ్డిగా నమ్మేస్తారు. స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ మీరు చెడ్డవాళ్ళు, గతంలో చాలా చెడ్డ పరిచయాలు ఉన్నాయి, చాలా తప్పుడు విధానాల్లో వెళ్ళారు, ఇప్పుడు మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకోరు, మోసం చేస్తారని అనేక రకాలుగా చెప్పడం, లేదా ఇంకో మీతో పాటు వేరే వాళ్ళు మీ ప్రేమలో ఉన్నారని అబద్ధాలు పుట్టించడం లాంటివి చేస్తారు. వాటిని గుడ్డిగా అవతల వాళ్ళు నమ్మి నిజానిజాలు తెలుసుకోకుండా మీ మీద వాదనకో గొడవకో లేకపోతే మిమ్మల్ని నిందించడం, అవమానించడం లాంటివి చేస్తూ ఉంటారు. వాటిని మీరు గట్టిగా సీరియస్గా తీసుకొని మీరు ముందుకెళ్ళి ఇబ్బంది పెట్టినట్లయితే కనుక మీ ప్రేమ జంట అక్కడితో విడిపోతుంది. మీకు కనుక ఇలా జరిగినట్లయితే మీరు ఒక్క ఐదు నిమిషాలు అర్థం చేసుకోండి, మీ గురించి ఎవరో చెడుగా చెప్పారని. అవసరమైతే వాళ్ళని కూర్చోబెట్టి నిదానంగా మాట్లాడి చెప్పండి. లేదంటే మధ్య వ్యక్తుల వల్ల ఎక్కువగా వృషభ రాశి వారి ప్రేమలు విడిపోవడానికి మధ్య వ్యక్తులు ప్రధాన కారణం. ఇంకొంతమంది ప్రేమించినటువంటి వాళ్ళు చాలా విపరీతంగా ప్రేమిస్తారు. ఎప్పుడూ ఫోన్ చేయడం, తిన్నావా లేదా అని అడగటం, మెసేజ్లు పెట్టడం అనేక రకాలుగా జరుగుతూనే ఉంటుంది. అవతల వాళ్ళు మీ ప్రేమని చాలా గొప్ప ప్రేమ అన్న విధానంగా తీసుకెళ్ళిపోతారు. మీకు ఏదైనా సడన్గా పరీక్షలు రావటం, లేదా ఉద్యోగ రీత్యా ఇబ్బందులు, లేదా కుటుంబ సమస్యలు రావటం వల్ల మీ యొక్క సమస్యని పరిష్కారం చేసుకోవడానికి మీరు ఇష్టపడేటువంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టాల్సి వస్తుంది. ఇలా దూరం పెట్టేటప్పుడు మీరు చేయాలి చేయకూడని ఒక పని ఏంటంటే వాళ్ళ ఫోన్లు ఎత్తకపోవటం, అలాగే వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్పకపోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల చాలా దెబ్బతింటారు. అలా చేయకూడదు. ఎందుకంటే విపరీతంగా ప్రేమించినప్పుడు అవతల వాళ్ళు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఎప్పుడైతే మీరు అన్నీ తగ్గిస్తారో అప్పుడు అవతల వాళ్ళు అరే మా మీద బోరు కొట్టిందేమో, లేదా ఇంకెవరైనా ఇష్టపడుతున్నారేమో, ఇది మునుపట్లాగా మాతో ఉండట్లేదు, ఏంటో సమస్య చెప్పట్లేదని మీ మీద వారు అపనిందలు వేసుకుంటారు, అనుమానపడతారు. అదేవిధంగా మీతో బ్రేకప్ అవ్వడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. మీరు ఏదైనా పనిలో సమస్యలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి, మీరు ప్రేమించేటువంటి వాళ్ళకి చెప్పండి మీ సమస్య ఇది ఇలా ఉంటుంది అని. అప్పుడు వాళ్ళు కూడా ఆ సమస్య నుంచి మీరు బయటికి రావాలని ప్రార్థన చేయడం, సంథింగ్ వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. చాలామంది ప్రేమలో ఎటువంటి ఇబ్బందులు లేవు, చాలా చక్కగా ఉన్నాం, మాకు ఎటువంటి సమస్యలు లేవండి, మా ప్రేమ పెద్దల దాకా వెళ్ళింది, కానీ పెద్దలు ఎవరు ఒప్పుకోవట్లేదు అని చాలామంది బాధపడుతున్నారు. మరి ప్రేమించిన వాళ్ళు ప్రేమ వివాహం చేసుకోవాలంటే ఎలాగా? ఏ తల్లిదండ్రులైనా పిల్లల ప్రేమను ఎప్పుడూ అంగీకరించరు. అది కులాంతర వివాహం జరుగుండొచ్చు, లేదా ఇంకే ఇతర వివాహం అయినా కానీ మీ పెద్దలు మీ మీద సరైన ఆలోచనతో ఉండరు. మీ భవిష్యత్ బాగుండాలి అన్న ఆలోచనతోనే వాళ్ళు ఉంటారు. మీ ప్రేమను అర్థం చేసుకోరు. తద్వారా వీళ్ళు ఎలాగైనా సరే మీ మనసు మార్చడం, లేదా మీరు ప్రేమించేటువంటి వాళ్ళ మనసు మార్చేయడం వాళ్ళ తల్లిదండ్రులు చేయడం ద్వారా మీ ప్రేమ అన్నది అక్కడే బ్రేకప్ అయిపోతుంది. ఏరే వాళ్ళతో వివాహాలు జరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలామందికి తెలియదు. అయితే కొంతమంది మాత్రం పెద్దల్ని చెప్పి ఒప్పించుకోలేక, అలాగని బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోలేక తమలో తాము కుమిలిపోతూ మానసికంగా చాలా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ప్రేమికులు చాలామంది ఉన్నారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే, పెద్దలు మీ మాట విననప్పుడు మీ ప్రేమ గెలిపించుకోవాలి, లేదా కులాంతర వివాహాలు చేసుకోవాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న గురువు గారిని సంప్రదించండి. ఈ గురువు గారు మీకు కుటుంబంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రేమ పెళ్ళిని ఒప్పించేలాగా, మీ పెద్దలతో ఒప్పించేలాగా కొన్ని పూజలు చేసి మీకు ఒప్పిస్తారు. నేను ఇందాక చెప్పినట్టుగా ప్రేమలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి, చాలా రకాలుగా సమస్యలు పడతారని చెప్పాను. అలాగా ఎన్నో రకాల ఇబ్బందులు సమస్యలు దాటుకుంటూ వెళ్తేనే ప్రేమ అన్నది చాలా విలువగా ఉంటుంది. అలాంటి విలువైన ప్రేమని చాలా జాగ్రత్త చేసుకోండి, లేదంటే అనేక రకాల ఇబ్బందులు పడతారు. సారీ, మీరు మీరు స్వామి మీరు చెప్పినట్టుగానే గతంలో మీ మధ్య వ్యక్తుల వల్ల కానీ లేదా పెద్దల పెళ్లి వల్ల కానీ ఆల్రెడీ మేము విడిపోయామండి. మరి విడిపోయిన వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు కూడా ఒకసారి గురువు గారిని సంప్రదించండి, చక్కని పరిష్కారం ఉంటుంది. కొంతమంది ఏరే వాళ్ళని ప్రేమిస్తారు. ప్రేమించిన వాళ్ళ యొక్క ప్రేమ మనసులో ఉన్నటువంటి మాటని చెప్పుకోలేక, చెబితే ఏమవుతుందన్న భయంతో ఆ భయంలోనే వన్ సైడ్ లవ్ చేస్తూ బ్రతికేస్తూ ఉంటారు. అలాంటి పొరపాటు చేయకండి. మీరు నిజంగా నిజాయితీగా ప్రేమించగలిగినట్లయితే మీ యొక్క ప్రేమను అవతల వాళ్ళకి వ్యక్తం చేయండి. తద్వారా మీరు ప్రేమ పొందాలనుకున్నటువంటి వాళ్ళని పొందండి. నిజమైన ప్రేమకి ఏది అడ్డురాదు. మనం స్వచ్ఛంగా ప్రేమించి నిజాయితీగా ఉన్నామంటే ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఎలాంటి అడ్డంకాలు ఉన్నా కూడా మనం అధిగమించుకొని వెళ్ళచ్చు. అంతేగాని మీరు ప్రేమించేటువంటి వాళ్ళని మీరు కూడా అర్థం చేసుకోండి, లేదంటే అనేక రకాల ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాగ ప్రేమ సమస్యతో మీ వాళ్ళు బాధపడుతున్నట్లయినా, ప్రేమ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, అన్ని సమస్యలని హండ్రెడ్ పర్సెంట్ ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు.